సభాయే నమః, అస్మద్గురుభ్యో నమః. సభను అధిష్ఠించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, గరికిపాటి నరసింహారావు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, గురుగారు దత్తాత్రేయ శర్మ గారు గరికిపాటి వారి మీద పద్యాలు రాయమని చెప్పి చెప్పారు. నాకు చాలా ఆనందం అనిపించి మొదటి శిబిరంలో వారు వచ్చినప్పుడు మొదట సభలో వారి మీద పద్యాలు చదివి ఆ పేపర్ వారికి ఇచ్చాను. వారు దానిలో నేను దంత్య చకారాల మీద తా ఒత్తు గుర్తు పెడతానని చెప్పి గమనించి మరీ ప్రశంసించారు. ఇప్పుడు మళ్ళీ ఎలా రాయాలి అనుకున్నప్పుడు ఒక ఆలోచన తట్టింది, వారు చెయ్యలేని పనులన్నీ వరుసగా రాసుకుంటూ వస్తే బాగుంటుంది అని. సారవంతంబైన సత్యమత్కృతి సౌరభములేని పద్యంబు పలుకలేరు. సారవంతంబైన సత్యమత్కృతి సౌరభములేని పద్యంబు పలుకలేరు. తొట్రువడని ఎట్టి దొడ్డ ధారణ లేక సద్వధానమ్ములు సలుపలేరు. దేశభక్తినిడు సందేశమ్ములను తప్ప చప్పటి ప్రవచనాల్ చెప్పలేరు. ఎంతగా చదివిన అంత వినీతులై ఇంతైనను అహంకరించలేరు. మంచి కార్యక్రమము ప్రోత్సహించుటొకటి తప్ప మంచితనము వారు తప్పలేరు. ఇది ఎందుకన్నానంటే ఐఐటి ఖరగ్పూర్లో మేము ఒక కార్యక్రమం నిర్వహిద్దామని గురుగారికి ఫోన్ చేసిన వెంటనే 2 నిమిషాల్లో వారు నేను వస్తున్నానని చెప్పి ఐఐటి ఖరగ్పూర్కి వచ్చి విద్యార్థులందరితో మాట్లాడి చాలా గొప్ప ప్రవచన కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేయడానికి సహకరించారు వారు. మంచి కార్యక్రమము ప్రోత్సహించుటొకటి తప్ప మంచితనము వారు తప్పలేరు. ఇన్ని చేయలేనట్టి వారి చటనుండ పొగడనేనెట్టి రీతిని తగినవాడా. నేను వారి మీద పూర్వం రాసిన ఒక పద్యం, వారిని చూస్తే శివుణ్ణి చూసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే వారికి శివుడికి చాలా పోలికలు ఉన్నాయి కాబట్టి. శివుడికి మూడో కంటితో ఉన్నటువంటి ఆ నిప్పుతోటి చాలా అమంగళాల్ని భస్మం చేస్తాడు. ఆ రుద్రాంశ కలిగిన వారి ప్రవచనాలు, వారి మాటలనే మూడో కంటి తెరిచి వారు సమాజంలో అమంగళాలు నష్టం చేస్తారు. కటిక నిప్పులు రాల్చు నిటల నేత్రము తోడ భూరి దోషమ్ములు బూది చేయు. తలపైన నలరారు నెలవంక కలచంద్రికలతోడ ఇలా హాయి కలుగచేయు. నిత్య దివ్యధ్యాన నిశ్చలావస్థలో తననే జగంబంతననుభవించు. సలలితామృత దివ్య సాహిత్యమున తోడ ధరలోన ధర్మము స్థిరము చేయు. అట్టి సాహిత్య విద్యకు ఆదిదేవుడైన శర్వుతో పోలికలానియున్న నారసింహాఖ్యునకు వచస్సారనిధికి, నారసింహాఖ్యునకు వచస్సారనిధికి డెందమల రంగనందింతు వందనములా అని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.